Rajiv Gandhi birthday, 81st Sadbhavana day, అంటే 81st birthday of Rajiv Gandhi. మరి 40 ఇయర్స్కి ఆయన ప్రైమ్ మినిస్టర్ చేసి 50 ఇయర్స్ కల్లా ఆయన చనిపోవడం చాలా దురదృష్టకరం. ఆయన చాలా విజనరీ. ఆయన విజన్ వల్ల ఈ రోజున కంప్యూటర్స్ కానీ, లేదంటే డిజిటల్ ఇండియా కానీ, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ, ఇవన్నీ కూడా దేశంలో ఈ రోజున ఈ పరిస్థితులు ఉన్నాయంటే only because of Rajiv Gandhi. ఆయన్ని చాలా బోఫోర్స్ దాని మీద ఒక లేని దాన్ని సృష్టించి ఆయన్ని చాలా డిఫేమ్ చేసి ఆయన పదవి నుంచి దించేశారు. ఎలక్షన్లో 91లో ఆయన ఎలక్షన్లు అయిపోయి ఉంటుంటే డెఫినెట్గా ఆయన ప్రధానమంత్రి అయ్యి ఉండేవాడు. దాని తర్వాత వాళ్ళ కుటుంబం ఈ మధ్య నిన్న నెహ్రూ గురించి, నెహ్రూ చేసిన తప్పుల్ని ఇప్పుడు మేము సరిచేస్తున్నాం అని చెప్పేసి మోడీ అన్నాడు. అసలు ఆ మోడీ గారు ఏమన్నా బుద్ధుండి మాట్లాడుతున్నాడో, బుద్ధి లేక మాట్లాడుతున్నాడో, నెహ్రూ చేసిన తప్పుల్ని నేను సరిచేస్తాన్నాడట. The most sacrificed family in the earth ఉందంటే that is Gandhi family. వాళ్ళ ఫ్యామిలీలో సంజయ్ గాంధీ చనిపోయాడు, అది మిస్టరీ. ఇందిరాగాంధీ సమగ్రత, దేశ సమగ్రత గురించి చనిపోయింది. రాజీవ్ గాంధీ కూడా శ్రీలంకలో సమస్య గురించి ఆయన చనిపోయాడు. అటువంటి ఫ్యామిలీ గురించి, పైగా స్వాతంత్ర కాలంలో నెహ్రూ 14.5 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. నెహ్రూ 436 కోట్లు స్వాతంత్రం రాకముందు కాంగ్రెస్, ఇండియన్ కాంగ్రెస్కి ఖర్చు పెట్టాడు. భారతదేశానికి వాళ్ళ ఆస్తుల్ని ఇచ్చాడు. కాబట్టి ఆ ఫ్యామిలీతో కంపేర్ చేయడానికి లేదు. అండ్ then another thing ఏంటంటే, ఇవాళ సెమినార్ ఒకటి జరిగింది ఓట్ చోరీ గురించి. ఈ రోజున వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్కి మద్దతు ఇస్తుంది. అదే దానికి జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇస్తున్నాడు. అందుగురించే ఈ మైనారిటీస్ అందరూ ఈ రోజున ఆలోచనలో పడ్డారు. అరే మనం జగన్మోహన్ రెడ్డికి వేసిన ఓటు బీజేపీకి వెళ్తూ ఉంది అన్నది ఉంది. తర్వాత ఇంకొక విపత్కరమైన పరిస్థితి ఏంటంటే ఈ రోజున పార్లమెంట్లో ఒక బిల్లు పెడతా ఉన్నారు. అంటే ఎంత ప్రజాస్వామ్యం ఎంత ప్రమాదంలో పడబోతా ఉందంటే నెల రోజులు జైల్లో ఉంటే 31 రోజు అతని పదవి పోద్దట. మరి అసలు మీరు పెట్టే కేసులు ఏ రకంగా ఉన్నాయంటే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, తెలుగుదేశం పెట్టిన కేసులు, అటు వైసీపీ పెట్టిన కేసులు, లేదంటే బీజేపీ ఈడీ కేసులు, ఇవన్నీ చూస్తూ ఉంటే నిజాలతో లేకపోతే నిర్దిష్టమైన ఒక ఎఫ్ఐఆర్ వేసి ఒక విచారణ జరిపి కేసులు పెట్టట్లేదు. ఎవడి మీద పడకపోతే వాడి మీద కేసులు పెడుతున్నారు, జైల్లో వేసేస్తున్నారు. జైల్లో నాకు నా మీద ఎఫ్ఐఆర్ఏ లేదు, ఎఫ్ఐఆర్ వేయడానికి నాకు సంబంధం లేదు. అటువంటిది 52 రోజులు పెట్టారు. కేసు సెక్షన్లు ఏంటంటే 352, 353. అంటే 352, 353 కేసులకి 52 రోజులు ఎవడన్నా ఉంటాడో ఉండడు. అంటే నేను ఆ కేసు పెట్టి నన్ను అన్ని రోజులు ఉంటే నేను ఏ పదవిలో ఉన్నా నేను పోయే పరిస్థితి. మన చంద్రబాబు నాయుడు 52 రోజులు ఉన్నాడు. ఆయన మీద దొంగ కేసులు అని అంటున్నాడు. నిజంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆ కేసు ఏదన్నా పెట్టుంటే ఆయన పోతుంది. కాబట్టి ప్రజాస్వామ్యానికి ఈ బిల్లు ఏదైతే 131 ఆర్టికల్ 131 సవరింపు చేసే బిల్లు ఏదైతే ఉందో ప్రజాస్వామ్యానికి వెరీ డేంజర్. అందులో బీజేపీ అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ ఉంది, అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేస్తుంది. కాబట్టి బీజేపీ చేతులు ఇది బ్రహ్మాస్త్రం లాంటిది. ప్రతి వాళ్ళ మీద తనకు పన్నోళ్ళ మీద ప్రయోగిస్తుంది. ఖచ్చితంగా ఇది అస్సలు కూడా సమర్థనీయం కాదు. ఈ భారతదేశ ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టినటువంటి బిల్లు ఇది. కాబట్టి దీన్ని ఇమీడియట్గా ఇది ప్రతిపక్షాలు అన్ని అడ్డుకుని కనీసం ఖచ్చితంగా లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ వీగిపోయేటట్టుగా ఈ బిల్లును చూడవలసిందిగా కూడా ప్రార్థిస్తున్నాను. Thank you.
వాళ్ళకి అన్నీ తెలుసండి. రాధామోహన్ దాస్కి ఏంటి, ఇంకా కొంతమంది హిందూ ఫ్యానటిక్స్ అనుకున్న వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు, వీళ్ళకి వాళ్ళని కూడా నేను ఎప్పుడు కూడా విమర్శించలేదు. ఎందుకంటే అసలు ఎవరిని విమర్శించకూడదు, పైగా ఎవరు చేశారు. ఇప్పుడు నా ప్రయత్నం ఎంత ఏంటంటే పలానా వాళ్ళు చేశారు, పలానా వాళ్ళు చేశారు కాకుండా ఎవరో చేసిందే అది. ఎందువల్లంటే గొడ్డలతో దారుణంగా ముఖం మీద నరికేశారు, పళ్ళు లేవు. ఇక్కడి నుంచి ఇక్కడ పడిపోతే అటువంటి దెబ్బలు తగలవు, హెల్మెట్ అడుగున దెబ్బ తగలదు హెల్మెట్ ఉన్నట్టుగా. అంతేకాకుండా తొడ మీద పెద్ద కాల్ చేసిన ఇది ఉంది. అటాప్సీ రిపోర్ట్లో మందు అన్నది వాసన రాలేదని చెప్తా ఉన్నారు. తర్వాత ఫైనల్ రిపోర్ట్లో మందు వాసన అన్నారు. ఇవన్నీ దృష్ట్యా ఖచ్చితంగా అది హత్య కిందే కనబడతాం. అందుగురించే నేను కోర్టుకు వెళ్ళాను. ఆ కోర్టులో 5 లక్షలు ఏకంగా మేము అడిగారు. అంతకుముందు ఆయన కోర్టులో కొంచెం సరిగ్గా రిప్రజెంట్ చేయకపోవడం వల్ల దాని గురించి వాళ్ళు డబ్బులు కట్టమని అడిగారు. అది మేము కట్టడం కూడా జరిగింది. 5 లక్షలు కట్టడం జరిగింది కోర్టులో. డెఫినెట్గా వాదనలు జరుగుతాయి. మేము అడిగినట్టుగా ఒక రిటైర్డ్ జడ్జి, అంటే మీన్ సిట్టింగ్ జడ్జితో అది విచారణ జరిపించాలని, అండ్ then ఇంకోటి ఏంటంటే రీపోస్ట్ మార్టం కూడా చెయ్యాలి. కాబట్టి ఇది ముగిసిపోయిన అధ్యాయం అని వాళ్ళు అనుకోవచ్చు, కానీ హర్ష కుమార్ ఉన్నంత వరకు అది ముగిసిపోయిన అధ్యాయం కాదు, వాళ్ళ వల్ల కాదు. హర్ష కుమార్ ఉన్నంత వరకు దాన్ని ఏ ప్రభుత్వం కూడా ముగిలేదు. మోడీ కూడా ముగిలేడు, చంద్రబాబు కూడా ముగిలేడు. ఈవీఎంల మీద అందరికీ సందేహాలు ఉన్నాయి. ఈ ఓట్లు ఏ రకంగా మహారాష్ట్రలో పెరిగినాయి, ఆంధ్రాలో పెరిగినాయి. ఆంధ్రాలో పెరిగింది 12.5% పెరిగింది అని నా జగన్మోహన్ రెడ్డి చెప్పినా కానీ జగన్మోహన్ రెడ్డి అసక్తుడు, దాని గురించి మాట్లాడలేడు. మోడీ మీద ఫైట్ చేస్తే ఆయన ఏమైపోతాడో అన్న భయం. అందుగురించే క్రమేపీ ఈ మనం జగన్మోహన్ రెడ్డికి ఓటేసినా కానీ ఈ ఓట్లన్నీ కూడా బీజేపీకి వెళ్తాయన్న అభిప్రాయానికి ప్రజలు వచ్చేస్తూ ఉన్నారు. బీజేపీ అంటే పడని ప్రజలు. కాబట్టి ఈ ఓటు విషయంలో తెలంగాణలో కానీ, కర్ణాటకలో కానీ, లేకపోతే మహారాష్ట్రలో కానీ ఈ ఓట్లు ఈ రకంగా పర్సంటేజ్ పెరిగితే ఓట్ల ఎలక్షన్లో పాల్గొనడం అన్నది చాలా అనవసరమైన ప్రక్రియ. ఖచ్చితంగా బీహార్ ఎలక్షన్స్ కూడా ప్రతిపక్షాలు ఈ ఈవీఎంలు కాకుండా కరెక్ట్గా వెళ్తేనే ప్రతిపక్షాలు ఓట్ల దీంట్లో ఎలక్షన్లో పాల్గొనాలి. లేదంటే కంప్లీట్గా బాయ్కట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా చేయమని చెప్పి నేను మొత్తం అన్ని పార్టీలని కూడా కోరుతా ఉన్నాను.